ఈ మధ్య డీటాక్స్ టీల గురించి చాలా వింటున్నాం కదా. ఇక్కడ మన ముందున్నది Nutraoshadhi Detox Tea. అసలిది ఏంటి, వాళ్ళ యాడ్లో వాళ్ళు ఏం చెప్తున్నారు? పదండి, ఈ లేబుల్ వెనక ఏముందో మొత్తం విడమర్చి చూసేద్దాం.
చూడండి, ఈ బాటిల్ మీదే మనకు కావాల్సిన సమాచారమంతా ఉంది. వాళ్ళు ఏం క్లెయిమ్ చేస్తున్నారో ఒక్కొక్కటిగా చూద్దాం. ముందుగా అసలు ఈ టీని ఎందుకు తాగాలంటున్నారో.
మొదటి సెక్షన్, న్యూట్రా ఔషధి అంటే ఏమిటి, అసలు ఈ పేరుకి అర్థమేంటి, వాళ్ళేం చెప్తున్నారో చూద్దాం.
సాధారణంగా ప్రతి ప్రోడక్ట్కి ఓ ట్యాగ్లైన్ ఉంటుంది కదా, దీనికి కూడా ఉంది. చూడండి, రీఫ్రెష్ అండ్ బాడీ డీటాక్స్ కోసం. చాలా సింపుల్గా, స్ట్రైట్గా చెప్పేశారు. అంటే ఇది బాడీని క్లీన్ చేసి మనల్ని ఫ్రెష్గా ఉంచుతుందని వాళ్ళ మాట. మరి దీన్ని చేయడానికి వాళ్ళు లోపల ఏమేం కలిపారో ఇప్పుడు చూద్దాం.
సరే, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్లోకి వెళ్దాం. వీళ్ళు ముఖ్యంగా రెండు విషయాల్ని బాగా హైలైట్ చేస్తున్నారు. అవే ద్రాక్ష, ఇంకా గ్రీన్ టీ. ముందుగా వీటి గురించే మాట్లాడుకుందాం. మొట్టమొదటిది ద్రాక్ష విత్తనం, అదేనండి గ్రేప్ సీడ్. ఈ యాడ్లో దీనికి చాలా ప్రాముఖ్యత ఇచ్చినట్టు కనిపిస్తోంది.
వీళ్ల యాడ్ ప్రకారం ఈ ద్రాక్ష విత్తనం ఏదో మామూలుది కాదన్నమాట. అదొక పవర్ ప్యాక్డ్ ఇంగ్రీడియంట్ అంటున్నారు. ఇది మన శరీరంలో ఉండే ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేస్తుందట. అంతేకాదు, మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందని, పొల్యూషన్ నుంచి కూడా మనల్ని కాపాడుతుందని చెప్తున్నారు.
సరే, ద్రాక్ష విత్తనం తర్వాత రెండో మెయిన్ ఇంగ్రీడియంట్ గ్రీన్ టీ. నిజం చెప్పాలంటే ఈ ప్రోడక్ట్ పేరు గ్రీన్ వైటల్ అని పెట్టడానికి కూడా ఇదే కారణం అయ్యుండొచ్చు. గ్రీన్ టీలో ఏమున్నాయో చూడండి. Polyphenols, potassium, iron, zinc. List పెద్దదే ఉంది. విటమిన్ ఏ, సి కూడా ఉన్నాయట. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నార్మల్ బ్లాక్ టీ కంటే ఇది 2-3 రెట్లు బెటర్ అని కూడా చెప్తున్నారు.
ఓకే, ద్రాక్ష, గ్రీన్ టీ తర్వాత ఇప్పుడు కొన్ని మూలికల వైపు వెళ్దాం. ఈ మిశ్రమంలో వాళ్ళు కొన్ని హెర్బ్స్ కూడా వాడారు. అదే ఈ హెర్బల్ ఇన్ఫ్యూజన్.
అందులో మొదటిది తులసి. మనందరికీ తెలిసిందే మన ఇళ్లల్లో తులసికి ఎంత ప్రాధాన్యతిస్తామో. సాంప్రదాయ వైద్యంలో కూడా దీని వాడకం ఎక్కువే.
వీళ్లు చెప్పేదాని ప్రకారం తులసి స్ట్రెస్ తగ్గిస్తుందట, దగ్గు, జలుబులాంటి వాటికి కూడా పనిచేస్తుందట. ఇక్కడ ఒక మాట వాడారు చూడండి, దివ్య ఔషధం అని. అంటే డివైన్ మెడిసిన్ అన్నమాట. అది చాలా చాలా పెద్ద మాట.
తులసి తర్వాత మన వంటగదిలో ఎప్పుడూ ఉండే మరో అద్భుతమైన పదార్థం అల్లం. మరి దీనివల్ల ఏం లాభాలంటున్నారో చూద్దామా? అల్లం బెనిఫిట్స్ లిస్ట్ కూడా చిన్నదేం కాదు. యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలున్నాయంటున్నారు. రకరకాల జబ్బుల నుంచి కాపాడుతుందని, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదని వాళ్ళ వాదన. సరే, ఇప్పుడు దాకా హర్బ్స్ చూశాం. ఇప్పుడు రుచి, ఇంకా కొన్ని అదనపు ప్రయోజనాల కోసం కలిపిన స్పైసెస్, సిట్రస్ వైపు వెళ్దాం.
ఈ లిస్ట్లో ఫస్ట్ వచ్చేది నిమ్మకాయ. ఇది కేవలం ఫ్లేవర్ కోసమే కాదు, హెల్త్కి కూడా అంటున్నారు. నిమ్మకాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయని మనందరికీ తెలుసు. వీళ్ళు దానికి అదనంగా ఐరన్, పొటాషియం కూడా ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా జీర్ణక్రియను, మెటబాలిజంను ఇది మెరుగుపరుస్తుందని హైలైట్ చేస్తున్నారు.
నిమ్మకాయ తర్వాత ఇంకో స్పైస్ దాల్చిన చెక్క. టీలో దీని ఫ్లేవర్ చాలా బావుంటుంది. కానీ వీళ్ళు చెప్పే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం.
దాల్చిన చెక్క కేవలం రుచి ఇచ్చేదే కాదట. ఇందులో ప్రోటీన్, ఐరన్, పొటాషియం లాంటివున్నాయని, ఇది యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తుందని, ఇంకా చెప్పాలంటే బ్యాక్టీరియల్, ఫంగల్ ఇన్ఫెక్షన్లను కూడా కంట్రోల్ చేస్తుందని అంటున్నారు. ఇక ఫైనల్గా మరో రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, నల్ల మిరియాలు, ఇంకా నల్ల ఉప్పు. ఈ రెండిటిని పక్కపక్కన పెట్టి ఏం క్లెయిమ్ చేస్తున్నారో చూద్దాం.
చూడండిక్కడ, ఒకవైపు నల్ల మిరియాలు, మరోవైపు నల్ల ఉప్పు. రెండూ కూడా డైజెషన్కి హెల్ప్ చేస్తాయనే అంటున్నారు. కానీ ఒక్కోదానిది ఒక స్పెషాలిటీ అనమాట. మిరియాలు యాంటీఆక్సిడెంట్, బీపీ కంట్రోల్ అంటే నల్ల ఉప్పేమో యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని టార్గెట్ చేస్తుందని చెప్తున్నారు.
సరే, ఇన్ని రకాల పదార్థాలు, వాటి వల్ల కలిగే లాభాల గురించి విన్నాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఫైనల్గా వాళ్ళు ఏం ప్రామిస్ చేస్తున్నారో చూద్దాం. బాటిల్ మీద రాసిన మూడు ముఖ్యమైన బెనిఫిట్స్ చూశారుగా. సింపుల్గా మూడు పాయింట్స్: జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, చర్మ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇందాక మనం చూసిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఈ మూడు బెనిఫిట్స్ కిందకు తీసుకొచ్చారన్నమాట. ఇదే వాళ్ళ మెయిన్ మార్కెటింగ్ పాయింట్. సో ఇదంతా చూశాక మనకొక ఆలోచన వస్తుంది కదా, మనకు ఎప్పునుంచో తెలిసిన తులసి, అల్లం, దాల్చిన చెక్క లాంటి సాంప్రదాయ పదార్థాలనే తీసుకొని ఈ మోడర్న్ మార్కెటింగ్ వాటికి కొత్త కొత్త ఆరోగ్య వాగ్దానాలను ఎలా జోడిస్తోంది? దీని గురించి కాస్త ఆలోచించాల్సిన విషయమే.